అయ్యో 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 అయ్యో, ద్రోహ, నా కొడుకు దేశ ద్రోహ. అయ్యో, ఈ అవమానం తట్టుకోలేకపోతున్నాం, కుటుంబంతో సహా అందరూ కలిసి చస్తాం. అయ్యో.
సర్దార్ సేకరించిన ఆధారాలన్నీ రాథోడు నాశనం చేసి రాజీనామా చేశాడు.
I resign all powers and authorities given to me by this government.
పక్క రోజే చైనాతో ఒప్పందం కుదుర్చుకుని కొత్త లాఫింగ్ బుద్ధగా మారాడు. వాడు చెప్పిన అబద్ధాన్ని నమ్మి కుటుంబమంతా ఆత్మహత్య చేసుకుంది. ఇవేవీ తెలియని సర్దార్ అండర్ గ్రౌండ్కి వెళ్లడం కోసం బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్స్కి కావాలని దొరికిపోయి ముప్పై రెండేళ్లుగా జైల్లోనే ఉన్నాడు. కానీ ఇది ఇక్కడితో ఆగిపోదు. ఏదో ఒకరోజు సర్దార్ నాకు తనకు మాత్రమే తెలిసిన డెడ్ డ్రాప్ జోన్కి వస్తాడు. ఎన్ని సంవత్సరాల్లో జరిగిన నిజమంతా అక్కడ అతని కోసం నేను దాచిపెట్టాను. రాథోడ్ చెప్పిన అబద్ధాన్ని నమ్మి అన్నిటినీ కోల్పోయి సర్దార్ ఈరోజు ఒక దేశద్రోహిగా మిగిలాడు.
దేవుడా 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 దేవుడా.
పరిస్థితులు చేయి దాటిపోయినా మిగిలిన నమ్మకం ఒక్కటే. ఏ స్పై అయినా అతను సేకరించిన ఆధారాల్ని ఒక కాపీ తీసి ఎక్కడో దాచిపెడతాడు. ఆ లిటిల్ బ్రదర్ అదెక్కడుందో సర్దార్కి మాత్రమే తెలుసు. ఆ లిటిల్ బ్రదర్ దొరికితేనే రాథోడ్ని దేశద్రోహి అని నిరూపించి ఆ one India one pipe line పథకాన్ని ఆపేయగలం. తన మిషన్ పూర్తయిందనుకుంటున్న సర్దార్కి మిషన్ ఇంకా పూర్తి కాలేదని తెలిస్తే చాలు. Once a spy.
Always a spy.
ఇది ఇండియన్ మిలిటరీ వాళ్ళ లార్జెస్ట్ కాన్ఫిస్కేషన్ వాల్ట్. సర్దార్ నుంచి చివరిగా వెనక్కి తీసుకున్న వస్తువులన్నీ ఇందులో ఉన్నాయి sir. What exactly are you looking for?
For a clue, location.
Sardar ఖచ్చితంగా ఏదో ఒక డెడ్ డ్రాప్ జోన్కి వచ్చి ఉండాలి. ఆ లొకేషన్కి సంబంధించిన డీటెయిల్స్, డాక్యుమెంట్స్ దొరుకుతాయేమో చూద్దాం.
రే విజయ్, నువ్వు సర్దార్ అనే వ్యక్తి గురించి ఎంక్వైరీ చేయమన్నావు కదా, ఎవర్రా అతను? పేరు చెప్తేనే పిచ్చోళ్ళు అయిపోతున్నారు. రెడ్ లెటర్, కోడ్ రెడ్ అని ఏవేవో అంటున్నారా?
క్రిస్మస్ కి విక్టర్ తాత ఇంటికెళ్ళి శాంటాకి లెటర్ పోస్ట్ చేద్దామని చెప్పింది.
ఇదేదో పెద్ద ఇష్యూలో ఉంది, నువ్వు జాగ్రత్త బావా. హలో, నేను చెప్పేది వింటున్నావా? Hello Vijay, hello.
Sardar వాడిన makeup box, field glasses, radio ఇవి మాత్రమే ఇక్కడ ఉన్నాయి sir.
Fine. Sardar batchmates, అతనితో మాట్లాడిన వాళ్ళు, పరిచయం ఉన్న వాళ్ళు, అతనికి తెలిసిన వాళ్ళు అందరినీ నేను ఇంట్రాగేట్ చేయాలి. అండ్ సర్దార్ స్పై మాస్టర్ రతోర్ని నేను ఇంట్రాగేట్ చేయడం చాలా important.
Just obey your orders Chandramohan. సర్దార్ని చంపేసి ముందు ఆ ఫైల్ని క్లోజ్ చేయండి.
Sir, we are the research and analysis wing. Research మర్చిపోయాం, అనాలిసిస్ కూడా చేయనివ్వరు. మన పనేంటి సార్?
నీకు రాథర్ గురించి ఏం తెలుసు? వాడు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నాడో తెలుసా? He's the bloody adviser to the government యార్. నువ్వు ఇప్పుడు అతన్ని ఎలా ఇంట్రాగేట్ చేయగలవు?
సార్, నేను ప్రశ్నలు అడుగుతాను, వాడు సమాధానం చెప్తాడు. మిషన్ అది నిజమో అబద్ధమో చెప్తుంది. That's it.
అలాగా? మీరు ఏవైనా అడగండి, నేను సమాధానం చెప్తాను.
ప్రోటోకాల్ ప్రకారం మొదలెడదాం. State your name.
నా పేరు Sardar, nineteen ninety two batch, field operation R and A W. ఈ ప్రపంచం నన్ను దేశద్రోహి అంటోంది, కానీ నిజమేంటంటే నేను ఏ తప్పు చేయలేదు. మీరు నన్ను క్వశ్చన్స్ అడగచ్చు, నేను సమాధానం చెప్తాను, కానీ నిజం బయటికి రాదు. నేను సర్దార్ స్పై మాస్టర్ని. నేను లేకుండా అతన్ని పట్టుకోవడం మీ వల్ల కాదు. Everybody back to work. Sardar ఏమి మర్రి చెట్టుకి వేలాడుతున్న పిల్ల దెయ్యం కాదు. ఎవరో దీపాన్ని రుద్ది అతను బయటకు వచ్చేలా చేశారు. సర్దార్ని పట్టుకోవాలంటే రెడ్ లెటర్ పోస్ట్ చేసిన వాళ్ళని పట్టుకోవాలి. Find the source.
బాబాయ్, బండిది.
ఎక్కడికి?
చెప్తా చెప్తా, బండిది. ఆ పిల్లాడు టిమ్మీ ఉన్నాడు కదా, వాడికి విక్టర్ అని గార్డియన్ ఉన్నాడు. నువ్వు వెంటనే కిరణ్ కాల్ చేసి టిమ్మీని విక్టర్ ఇంట్లో ఎవరు దిగబెట్టారో కనుక్కో. నాకు విక్టర్ అడ్రస్ కావాలి. బాబాయ్.
సార్. ఈయనే సార్ పాండురంగారావు. ముప్పై రెండేళ్లుగా విజయ్ ఈయన సర్వేలెన్స్ లోనే పెరిగాడు. ఏదో స్పెషల్ కేర్ హోమ్ లో ఉంచకుండా తన ఇంట్లో తన కస్టడీలో పెంచారు. ప్రేమ డ్యూటీని ఓవర్టేక్ చేస్తుందేమో అనుకున్నా, but not bad, he's done his job sir.
లోపలికి వెళ్ళు.
సార్, విజయ్ ప్రకాష్ విక్టర్ గురించి మాట్లాడాడు సార్. ఆ చిన్న పిల్ల టిమ్మీకి గార్డియనే సార్ ఈ విక్టర్. ఆ విక్టర్ని పట్టుకుంటే సర్దార్ని ఖచ్చితంగా పట్టుకోవచ్చు సార్.
విక్టర్ అనే వ్యక్తి రాలో ఎన్లిస్ట్ అయ్యాడా? రికార్డ్స్ లో చెక్ చేసి చెప్పండి.
రికార్డ్స్ లో ఏమీ ఉండదు. నైన్టీన్ నైన్టీకి ముందు రా నుంచి రిటైర్ అయిన వాళ్ళందరూ వాళ్ళ నేమ్స్ అండ్ ఐడెంటిటీస్ ని మార్చుకునే బతుకుతుంటారు. రాలో వాళ్ళ ఫోటోగ్రాఫిక్ రికార్డ్స్ కూడా లేవు. ఫింగర్ ప్రింట్స్. విక్టర్ వచ్చి వేలిముద్ర పెడితేనే రాలో పనిచేశాడో లేదో తెలుస్తుంది.
విక్టర్ ని వెంటనే సెక్యూర్ చేయండి. Find out if he's an agent.
ఆ చిన్న పిల్లాడి గార్డియన్ చూడటానికి ఎలా ఉంటాడు?
One second sir.
Out.
Victor sir.
నేను మేనేజ్ చేయగలిగేది two hours of time. Time అయిపోయే లోపు మీ నాన్నని ఇక్కడికి తీసుకొచ్చి సరెండర్ చేయి. తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు. You got it?
Sir, Victor sir, Victor sir.
Sir నన్ను నమ్మండి సార్. మా నాన్న గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఫైల్లో ఉంది సార్. తప్పు చేసింది వేరే వాడు సార్.
అది నాకు తెలుసు, కానీ అది ఇక్కడ ఎవ్వరూ నమ్మరు.
Victor sir.
Victor ని సెక్యూర్ చేశాం. I repeat, Victor ని పట్టుకున్నాం. Approaching head quarter.
విక్టర్ని తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసారు.
Premnath, bring him to the top floor.
Sir, విక్టర్తో five minutes మాట్లాడాలి సార్. మా నాన్న ఎక్కడ ఉన్నారో కనుక్కొని చెప్తాను sir. Five minutes sir.
I'll give you three.
Biometrics are ready sir. Over.
Santa.